కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక సిద్ధవటం రోడ్లోని మసీద్ కాంప్లెక్స్లో గల జేబీ జ్యువెలర్స్లో సుమారు మూడు నెలల క్రితం జరిగిన చోరీ కేసుకు సంబంధించి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన నిందితుడిని బద్వేల్ అర్బన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి డెబ్బై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు, ఐదున్నర కిలోల వెండి సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. శనివారం స్థానిక అర్బన్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ వివరాలను వెల్లడించారు. పట్టణంలోని మార్కెట్ వీధికి చెందిన జేబీ ఉల్లా స్థానిక సిద్ధవటం రోడ్లోని మసీద్ కాంప్లెక్స్లో గత కొన్నేళ్లుగా వెండి బంగారు ఆభరణాల దుకాణం నిర్వహిస్తున్నాడని, ఆగస్టు నెల తొమ్మిదవ తేదీన రోజు మాదిరిగానే వ్యాపార కార్యక్రమాలు పూర్తి చేసుకుని దుకాణంలోని వస్తువులన్నీ సర్ది బ్యాగ్లో ఉంచి ఇంటికి తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యాడు. అప్పటికే కాపు కాసిన కొందరు యువకులు దుకాణంలోకి వెళ్లి బంగారు వెండి ఆభరణాలను భద్రపరిచిన బ్యాగ్ను తీసుకుని బైక్లో పరారయ్యారు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న అర్బన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడు ఒరిస్సా రాష్ట్రం గంజాం జిల్లా ఆస్కా తాలూకా కలసందాపూర్ గ్రామానికి చెందిన దాస్ శ్రీరంగాగా గుర్తించారు. ఈ క్రమంలో శనివారం అర్బన్ సిఐ లింగప్ప సిబ్బందితో కలిసి బద్వేల్ నెల్లూరు ప్రధాన రహదారిలోని పాలిటెక్నిక్ కళాశాల వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా దాస్ శ్రీరామ్ ఆటోలో వస్తూ ఉండగా ఆపి తనిఖీ చేయగా అతని వద్ద బంగారు వెండి ఆభరణాలు లభించాయి. నిందితుడిని అదుపులోకి తీసుకుని కోర్టు ఎదుట హాజరుపరిచినట్లు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. కాగా నిందితుడు దాస్ శ్రీరామ్, అతని స్నేహితుడైన ఒరిస్సా రాష్ట్రానికి చెందిన రావుల వినోద్ అలియాస్ బిన్ను గతంలో పలు చోరీల కేసుల్లో ఒరిస్సా రాష్ట్రంలో జైలుకు వెళ్లారని, వీరు ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రికి చెందిన తొండపోతు రాజు, అతని అన్న మౌలాలీతో కలిసి బద్వేల్లో చోరీకి పాల్పడినట్లు విచారణలో తెలిసిందన్నారు. త్వరలోనే వారిని కూడా అరెస్ట్ చేస్తామన్నారు.